అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారబ్బా? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఈ వీడియో జూన్ సిక్స్టీన్త్ తెల్లవారుజామున ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. జూన్ ట్వెల్త్కి స్కూల్స్ రీఓపెన్ అయ్యాయి కదా. ఇంకా మా పాపనైతే స్కూల్లో జాయిన్ చేయలేదు. ఎందుకు అంటే మాకు స్కూల్ మార్చే ఒపీనియన్ ఉందన్నమాట, అందువల్ల లేట్ అవుతుంది. ఇప్పుడు తన యూకేజీ అయిపోయింది, ఫస్ట్ క్లాస్కి వస్తుంది. ఇంకా నేను గిన్నెలు తోముతూ ఒక చాలాసేపు అయితే వీడియో తీసాను, ట్వంటీ మినిట్స్ వీడియో తీసాను.
ఇక్కడ
ఏంటంటే నేను ఇప్పుడు మీరు వీడియోలో చూపి చూస్తున్నట్టుగా ఫస్ట్ నేను కడుగుతున్న తర్వాత మళ్ళీ తోముతున్నా. మన అన్నం గరిటెకి కొద్దిగా అన్నం మెతుకులు ఉంటాయి కదా, ఆ గరిటెని కడిగి తర్వాత మళ్ళీ తోమి మళ్ళీ కడుగుతాను. ఇది పాల మీద పెట్టాను చెక్క గరిట, పాలు పొంగకుండా పెట్టాను. అయితే పాల పొంగు అనేది గరిటె కంటింది. ఫస్ట్ కడిగి మళ్ళీ ఇక్కడ తోముతున్నాను. నాకు పెళ్ళికి ముందు నుంచి ఇలాగే తోమడం అలవాటయింది గిన్నెలు. నేను పాపని స్కూల్కి పంపించినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే గిన్నెలు నైటే తోముకొని పడుకుంటా. ఇక జూన్ ఫిఫ్టీన్త్ కొంచెం ఎందుకో అనీజీగా అనిపించి తోమకుండా పడుకున్నా. ఇది మార్నింగ్ లేచి వెంటనే తోమేసుకుంటున్నా. ఇక మళ్ళీ బాబు లేస్తే నాకు తోమడానికి అవ్వదు, బాబుని ఎత్తుకొని గిన్నెలు తోమడం కష్టం కదా. ఇక బాబుకి పక్కన పడుకుంటే వాడు మంచిగా ప్రశాంతంగా పడుకుంటాడు. నేను ఏమన్నా లేచాను అనుకోండి, నా నాతో పాటు లేస్తాడు, వాడికి ఎంత నిద్ర వచ్చినా కూడా ఆపుకుంటాడు అనమాట, చికా చేస్తూ ఉంటాడు. ఇక ఇక వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేను ఫోర్ ఫిఫ్టీన్కి అలారం పెట్టుకొని లేచాను. ఇది పాప స్కూల్ టైం అనమాట. అంటే స్కూల్ టైం అంటే తన స్కూల్ టైం అవుతుంది కదా అని ఈ ఈ టైంకి లేచి పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంకా చిన్న టబ్లో అయితే అన్నీ పట్టినాయి కానీ ఒక అన్నం గిన్నె, ఇంకా టీ గిన్నె, ఇంకా నిమ్మకాయ పిండింది, చెక్క గరిటె అయితే పట్టలేదు, అవి వేరేగా పెట్టుకున్నా. నాకు సింక్ దగ్గర ఇక్కడ గ్యాస్ కౌంటర్ దగ్గర ఇలా వాటర్గా ఉంటే నాకు ఇష్టం ఉండదు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. నేనైతే ఇవి పాలు నైట్ కాగబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టాను. పాల మీగడ బాగా వచ్చింది. ఇక టీ పెడదామని అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు మరి పాప స్కూల్కి అయితే పంపించట్లేదు, ఇంకా జాయిన్ చేయలేదని చెప్పాను కదా. మరి ఎందుకు ఇంత ఎర్లీగా లేచారంటే తెలుసా మీకు? చెప్తాను. ఆ రోజు మా వారైతే లేరండి, అంటే మా వారు సరిగ్గా ఉండరు, తను నైట్ డ్యూటీస్కి అలా వెళ్తూ ఉంటారనమాట. ఇక నాకు నిద్ర పట్టలేదు. నేను కరెక్ట్గా వన్ థర్టీ టూ థర్టీకి అలా లేచాను. కొద్దిసేపు యూట్యూబ్లో వీడియోస్ చూసాను, కొద్దిసేపు ఇన్స్టాలో రీల్స్ చూసాను. తర్వాత చాలా బోర్గా అనిపించింది. ఇక అనిపించింది నాకు గిన్నెలు తోమలేదు, ఇంటి పని ఉన్నది కదా అనిపించింది. కానీ పని చేద్దామంటే టూ థర్టీకి ఏం పని చేస్తాం చెప్పండి. అందువల్ల ఇక ఫోర్కి అయితే అలారం పెట్టుకొని ఫోర్ థర్టీకి లేచాను. అప్పుడప్పుడు కూడా నాకు నిద్ర వస్తుందన్నమాట ఆ టైంలో కూడా. ఇక తప్పదు అన్నట్టుగా లేచి అయితే ఇంటి పనులు చేసుకుందామని లేచాను.
ఇక్కడ
ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఏమిటి అంటే నేను పాలతని దగ్గర పాలు వెళ్ళట్లేదంట, అంటే బర్రె పాలు ఇవ్వడం మానేసిందంట. అందువల్ల మాకైతే పోయడం మానేశారు. అది కూడా జూన్ ఫస్ట్ నుంచే మానేసి మే ట్వంటీ ఎయిత్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అయితే టూ డేస్ తర్వాత తీసుకుంటా అన్న అని చెప్తే, కానీ తనేమో ఇక లేదు జూన్ ఫస్ట్ నుంచి నేను ఎవరికి పోయట్లేదమ్మా అని చెప్పేసి అన్నారు.
ఇక
నాకు కొద్దిగా చల్లగాలి కోసం అలా వెళ్ళాను అనమాట. బ్రష్ చేస్తూ ఉన్నాను. ఇక టీ పెట్టేసాను, పాలు మళ్ళీ వేడి చేస్తున్నాను.
మీకు
ఈ వీడియోలో మా వారు, పిల్లలు, మా అమ్మ కూడా కనిపిస్తుంది.
ఏ
ఏంటో కానీ నా వీడియోస్కి అసలు వ్యూసే పడట్లేదబ్బా. లైక్స్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఆ వీడియో రీచ్ అయ్యి వాళ్ళు కూడా చూసే అవకాశం కల్పించమని చెప్తున్నాను. ఇవి బ బకెట్, స్టూలు, సబ్బు తీసుకొచ్చాను కదా. నేను ఇంట్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది కదా, అందులో ఫ్రెష్ అవుతాను. నిన్న ఈవినింగ్ ఫ్రెష్ అయితే బకెట్ మొత్తం అందులోనే ఉందన్నమాట. ఇక పనిలో పని టీ అవుతుంది, పాలు పెట్టేశాను, బ్రష్ చేసుకున్నాను కదా. ఇక బకెట్ తీసుకొచ్చి బయట పెట్టేద్దామని బయట పెట్టేశాను. ఇక టీ ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే ఇక మొహం కడుక్కొని నేనైతే ఇలా కుంకుమ పెట్టుకుంటాను అనమాట మార్నింగ్. ఇప్పుడు nearly five thirty five fifteen మధ్యలో ఉందన్నమాట టైం. అసలు నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా, ఇంకా బెటర్గా చేయాలో మీరు కామెంట్ చేస్తే నేను ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేస్తూ. చూసారా ఎంత ప్లెజెంట్గా ఉందో వ్యూ. ఎర్లీ మార్నింగ్ లేస్తే మంచి ఫ్రెష్ ఎయిర్ని ఆస్వాదించవచ్చు, ఇంకా ఫ్రెష్ మార్నింగ్ని స్టార్ట్ చేయొచ్చు. మనం లేచిన దాన్ని బట్టే మన డే అనేది బాగుంటుందా బాగుండదా అని డిసైడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎంత బద్ధకంగా లేస్తే అంత బద్ధకంగా పనులు అవుతాయి. ఎంత క్రేజీగా లేజీగా లేవడం కంటే ముందుగా ఇలా ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుంటుంది.
కదా.
మధ్యన డోర్ కర్టన్స్ అయితే తీసుకున్నాము, ఒక వన్ వీక్ అవుతుంది. ఇక్కడ నైట్ శనక్కాయలు అయితే ఒలిచానండి, ఎందుకు అంటే టిఫిన్లో అయితే పొట్టు అనేది సరిగ్గా ఊడ్చలేదు పాప, అదే మీకు చూపిస్తున్నా ఇక్కడ. ఇక మార్నింగ్ అయితే లేవగానే ఇక టీ పెట్టేశాను కదా. ఇక్కడైతే ముగ్గు వేయాలి, బయట మొత్తం కడిగేసి. ఇది స్కూల్ డే అయితే ఇలా లేవచ్చు, ఒకవేళ హాలిడే అనుకోండి కొద్దిగా ఫైవ్కి లేచినా ఏం పర్లేదు అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే కిచెన్ నుంచి స్టార్ట్ చేస్తాను ఊడ్చడం.
మీరు
కూడా అంతేనేమో కామెంట్ అయితే చేయండి. ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను, బాబుకి ఫీడ్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. నైటీ కాదు అలా అని లాంగ్ ఫ్రాక్ కూడా కాదు కదా, నాకు ఇలాంటివి ఇష్టం అనమాట. నాకు నైటీస్ అలాంటి ఇష్టం ఉండదు, నాకు లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఉండాలి. ఇంకా వాడికి జిప్పు ఉండకుండా జిప్పు ఫెయిల్ ఫెయిల్ అవుతున్నాయి. కొంచెం వాయిస్ అనేది దగ్గు వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేయండి.
షార్ట్
షార్ట్ వీడియోసే పెడదాం అనుకుంటున్నా, లాంగ్ వీడియోస్ ఆపేద్దాం అనుకుంటున్నా. ఎందుకు అంటే లాంగ్ వీడియోస్ కూడా వ్యూస్ వస్తే నాకు ఇంట్రెస్ట్ ఉండి పెట్టబుద్ధి అవుద్ది కదా. లైక్స్ కూడా త్రీ ఫోరే ఉంటున్నాయి అనమాట. మా వారిదొకటి నాదొకటి, మిగిలిన ఆ టూ మెంబర్స్ ఎవరో కానీ నాకు తెలీదు. తెలిస్తే మీరైతే ఎవరైనా లైక్ చేస్తే కామెంట్ చేయండి అబ్బా, తెలుసుకుంటాను తలుచుకుంటాను.
తాను.
నాకు ఇల్లు ఊడుస్తున్నప్పుడు అడ్డు వస్తే ఇక అలా అన్నీ సర్దుకుంటూ ఊడుస్తాను నిదానంగా ప్రశాంతంగా. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఊడ్చుకోవాలి, మళ్ళీ సాయంత్రం ఊడ్చుకోవాలి కాబట్టి. నా వీడియోస్ కంటెంటే డైలీ వ్లాగ్స్ అనమాట. పిల్లలిద్దరితోటి ఫస్ట్ పాప ఒకతే కాబట్టి పాపతో నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎలా ఇంటి పనులు వంట పనులు చేసుకున్నాను అని కూడా ఈ వీడియోస్లో చూపిద్దామన్నట్టుగా నేను మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మాకు ముక్కు పురుగులు వస్తాయన్నమాట. ఇక్కడ గోడౌన్ దగ్గర కాబట్టి ఆ డస్ట్ కంటే ఎక్కువ ముక్కు పురుగు కనిపిస్తుంది, మంచిగా తేలాడుతున్నాయి అనమాట. ఇక్కడైతే ఇక తీసేస్తాను కదా, మళ్ళీ ఏ ప్లేస్ ఆ ప్లేస్లో వేసుకుంటున్నాను. కొంచెం హడావిడిగా మాట్లాడితే మాట కొంచెం అలా హడావిడి అయిపోద్ది కదా.
మీకు ఇక్కడ బటర్ఫ్లైస్ చూపించాను, కోళ్ళు చూపించాను, కోడి పిల్లల తల్లిని చూపించాను, ఎండ ఎలా వస్తుందో కూడా చూపించాను. సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ మధ్యలో అనమాట ఇది. ఇక్కడ నాకు ఆ టైంకి నైంటీ పర్సెంట్ పని అయితే అయిపోయింది. ఈ వీడియోలో నేను టూ వీడియోస్ యాడ్ చేస్తున్నాను. అంటే అమ్మ ఉన్నప్పుడు ఒక షార్ట్ వీడియో ఉంటే దాన్ని లాంగ్గా కూడా ఒక టూ మినిట్స్లో పోస్ట్ చేస్తున్నా. ఇక్కడ టిఫిన్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇంకా కొన్ని శనక్కాయలు అయితే పొట్టు తీయనివి ఉన్నాయి, అవి అమ్మ తీస్తుంది, ఇప్పుడు వీడియోలో చూపిస్తాను మీకు. ఇక్కడ చింతపండు కొంచెం వెల్లుల్లి వేసుకున్న, కారం వేయను, పిల్లలు ఇద్దరు తింటారు కాబట్టి నేను కారం అయితే చట్నీలో అవాయిడ్ చేస్తున్నా. పాప ఉన్న బాబు తిన తినట్లేదు, కర్రీలో వేసి తింటున్నారు కానీ టిఫిన్లో ఇలా చట్నీలో వేస్తే తినట్లేదు. ఒక ఫోర్ ఫైవ్ వెల్లుల్లి, ఇంకా కొద్దిగా అక్కడక్కడ కొంచెం చింతపండు అయితే
ఇలా అయితే మంచిగానే ఉన్నావు, ఇలా
కస్టమర్ కేర్ వాడు ఫోన్ చేసిండు. ఏంది?
ఇలా మంచిగానే ఉన్నావుగా.
మామూలుగా ఉండదు మరి. నాలాంటి దొరకడం నీ అదృష్టం.
ఇంకా ఇంటి పనులు వంట పనులు ఇలా డైలీ ఉంటూనే ఉంటాయి. ఇంటి ఇల్లాలు అన్నాక మేము ఇడ్లీ ఇడ్లీ టిఫిన్ చేసేసాము, పిల్లలకి పెట్టేసాను, టీ తాగేసాను.
ఇక
ఇంకా వంట కూడా ప్రిపేర్ అయిపోయింది, చేసేసాను. మా వారు సెవెన్కి వచ్చారు, సారీ సారీ సెవెన్ థర్టీ అలా వచ్చారనమాట. ఇక తను వచ్చేసి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కరెక్ట్గా టెన్ థర్టీ టెన్ మధ్యలో ఉంది టైము. తను బయటకు వెళ్ళిపోతున్నారు. ఇక రావటం అయింది, తను రెడీ అయ్యి పోవటం కూడా అవుతుంది. ఇంకా మా వారు వచ్చే వరకు నా పని సగం పని మొత్తం అయిపోయిందనమాట. తనతో కొంచెం టైం స్పెండ్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇది అమ్మ వచ్చిన రోజు. ఇప్పుడు అమ్మను కూడా చూపిస్తాను నేను. నేను ఇక్కడ K G one fifty rupees chicken అయితే ఇక్కడ నేను చేస్తున్నాను, చికెన్ గ్రేవీ. ఇక్కడ వచ్చేసి అయితే నేను పోపు పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గోడౌన్లో లారీల సౌండ్ బాగా వస్తున్నాయి. పాపకి బాబుకి చాలా ఇష్టము, ఎండ బాగా కొడుతుందబ్బా. ఈరోజైతే అమ్మ ఉంది కాబట్టి ఇక్కడ శనక్కాయల పొట్టు అయితే తీపిస్తున్నా అమ్మతోటి. ఒక ఆ డబ్బా నిండా అయితే శనక్కాయలు ఉంటే సగం డబ్బా మేము తీసాను, సగం డబ్బా అమ్మతో తీపిచ్చాను. ఇప్పుడు కరెక్ట్గా నేను లెవెన్కి స్టార్ట్ చేశాను వంట చేయటము. నాకు ట్వెల్వ్ థర్టీ అలా అయింది. పాప అయితే నేను ముగ్గు వేయలేను, పాప ముగ్గు వేస్తుంది. ఇక్కడ చెట్లు కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి కదా, అమ్మే ఇవి బట్టలు ఉతికిందనమాట. అమ్మ వచ్చి ఒక వన్ డే అవుతుంది, ఇంకా రేపు వెళ్తుందేమో. నేను ఈ వీడియోని నేను ఒకటి జూన్ సిక్స్టీన్త్ అనమాట, మా వారు ఉన్నంత ఉన్నప్పటిది. ఇదేమో జూన్ సెవెంటీన్త్. ఎందుకు ఇలా యాడ్ చేస్తున్నానంటే ఈ వీడియో క్లిప్ అనేది మళ్ళీ ఎక్కడో పోతుంది. నాకు అమ్మ వచ్చిన తీపి జ్ఞాపకం అనమాట. అంటే అమ్మ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇది నేను ఒక half an hour back marinate చేసుకొని పెట్టుకున్నాను. అమ్మ పొట్టు శనక్కాయల పొట్టు తీసింది కాబట్టి అమ్మకు ఒక బొబ్బట్టు అయితే ఇద్దామని అయితే, అంటే ఇంట్లో స్నాక్స్ ఉన్నాయి, అమ్మకి చాలా ఇష్టము సిరిదిండి అంటే.
ఇక అమ్మకైతే ఇవి ఇస్తున్నాను. అమ్మకి బొబ్బట్టు దొరకవు అక్కడ, అమ్మ వాళ్ళ పల్లెటూరు కాబట్టి. ఇక అమ్మకి అన్ని దొరుకుతాయి కానీ బొబ్బట్టు దొరకదని చెప్పి అమ్మ శనక్కాయల పొట్టు తీసినందుకు అమ్మకైతే ఒక బొబ్బట్టు అయితే ఇస్తున్నాను. ఇంట్లో ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. ఇక అమ్మంది, వద్దమ్మా నాకు వద్దులే, నువ్వు తినేయి, నీకు ఇష్టం కదా అంటే, లేదమ్మా నాకు దొరుకుతాయి, నేను తెప్పించుకుంటా కావాలంటే నువ్వు తినని అమ్మకి ఇచ్చేసాను. ఇక అమ్మ అమ్మకు ఒక పని చెప్తూ నేను ఇంటి పని వంట పని చేసుకుంటూ ఈ వీడియో తీస్తూ పిల్లల్ని చూసుకుంటూ అయితే ఇక్కడ టీవీ పెట్టుకొని టీవీ చూస్తూ ఇట్లా అమ్మ ఉన్నప్పుడు ఇంత ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను వంట పని చేయలేదు, ఇక మా ఇంటికి వస్తే అమ్మని వంట పని నేను చేయను. ఇక అమ్మ వస్తే నేను ఏదన్నా స్పెషల్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. కాకపోతే ఈరోజు చికెన్ అయితే తెప్పించాను. ఇది గురువారం అనుకుంటా I think. ఈ వీడియో అయితే నేను షార్ట్లో అప్లోడ్ చేశాను కానీ లాంగ్లో వద్దులే అనిపించింది. కానీ నాకు ఎందుకో ఆ షార్ట్లో అంత అయితే అప్లోడ్ అవ్వదు కాబట్టి ఇక్కడైతే మీకు లెంతీగా కాకుండా అందుకే టెన్ మినిట్స్లో కుదించేశాను. నాకెందుకో అమ్మని వీడియో చూసుకోవడం నాకు చాలా ఇష్టము, అమ్మకైతే తెలీదు. ఫైనల్గా అయితే నాకు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. నూనె పైకి తేలింది కదా, చూడండి ఎంత బాగుందో. నాకు నచ్చింది. మరి మీకు ఎలా ఉందో కామెంట్లో తప్పకుండా చెప్పండి. నేను వివరంగా అయితే ఇంతకుముందు షార్ట్లో అప్లోడ్ చేశాను.
మరో మంచి వీడియోతో కలుద్దాం. నా వీడియో అయితే అయిపోతుంది. ప్లీజ్ అబ్బా లైక్ చేసి వెళ్ళండి. Thanks for watching.